గుంజి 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 గుంజి.
ఒకప్పుడు సినిమాల్లో బూతులు వినిపిస్తే సెన్సార్ బోర్డు కత్తెరకు పని చెప్పేది. కానీ ఇప్పుడు ఏకంగా పాటల రూపంలోనే బూతులు వినిపిస్తుంటే అడ్డుకట్ట వేసేదెవరు? దివంగత హాస్యనటుడు ఎంఎస్ నారాయణ ఒక సినిమాలో భాష చచ్చిపోతుంది, సాహిత్యం చచ్చిపోతుంది అని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ సీన్ చూసి మనం నవ్వుకున్నాం. కానీ రాబోయే రోజుల్లో తెలుగు సినిమా పాటల పరిస్థితి ఇంత దారుణంగా తయారవుతుందని ఆయన ముందే ఊహించి ఉంటారు. ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక పాట వింటే ఆయన ఆత్మ ఎంత ఘోషించుకుందో అనిపించక మానదు. ప్రముఖ బుల్లితెర నటుడు ప్రభాకర్ తనయుడు తనదైన యాటిట్యూడ్తో సోషల్ మీడియాలో నిత్యం వైరల్ అయ్యే చంద్రహాస్ హీరోగా నటిస్తున్న తాజా సినిమా బరాబర్ ప్రేమిస్తా. టైటిల్ వినగానే ఇదేదో పక్కా మాస్ లవ్ స్టోరీ అని అంతా అనుకుంటున్నారు. కానీ ఈ సినిమా నుంచి బయటకు వచ్చిన ఒక పాట మాత్రం తెలుగు ప్రేక్షకులకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. పాటలో సాహిత్యం ఉండాలి, మాస్ బీట్ ఉండాలి. కానీ ఇందులో మాత్రం కేవలం సభ్య సమాజం తలదించుకునే పదాలు మాత్రమే ఉన్నాయి. ముఖ్యంగా ఈ పాటలో గుంజి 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 అంటూ మొదలై చివరిగా వచ్చే పదం వినడానికి, పలకడానికి కూడా అసహ్యంగా ఉంది. డబుల్ మీనింగ్ డైలాగులు సినిమాల్లో ఉండడం చూసాం, కానీ మరీ ఇంత పచ్చిగా స్ట్రైట్గా బూతు పదాన్ని పాటలో ఇరికించడం బహుశా ఇదే మొదటిసారి కావచ్చు. అసలు పాట రాసేటప్పుడు రచయితకు చెయ్యి ఎలా వచ్చింది? రికార్డు చేసేటప్పుడు సింగర్ ఎలా పాడారు? సెట్స్లో దీన్ని ఎలా పిక్చరైజ్ చేశారు అన్న ప్రశ్నలు సగటు ప్రేక్షకుడి మదిలో మెదులుతున్నాయి. ఈ పాట రిలీజ్ అయినప్పటి నుంచి సోషల్ మీడియాలో నెటిజన్లు ఏకిపారేస్తున్నారు. మాస్ అంటే బూతు కాదు బ్రో, తెలుగు పాట స్థాయిని ఇంతలా దిగజార్చాలా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీమర్స్ అయితే ఈ పాటను ఏ రేంజ్లో ఆడుకుంటున్నారో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. పబ్లిసిటీ కోసం ఎంతకైనా తెగిస్తారా? నెగటివ్ పబ్లిసిటీ కూడా పబ్లిసిటీని అనుకుంటున్నారా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఇంట్లో అందరూ కూర్చుని టీవీ చూస్తున్నప్పుడు పొరపాటున ఈ పాట వస్తే ఛానల్ మార్చడానికి రిమోట్ వెతుక్కోవాల్సిన పరిస్థితి కల్పించారు. ఇంత జరుగుతున్నా, సోషల్ మీడియాలో ఇంత రచ్చ అవుతున్నా చిత్ర యూనిట్ కానీ నిర్మాతలు కానీ ఇప్పటి వరకు దీనిపై స్పందించలేదు. బహుశా ఈ వివాదమే సినిమాకు హైప్ తెస్తుందని వాళ్ళు భావిస్తున్నారేమో. కానీ కళను, భాషను బలిపెట్టి తెచ్చుకునే క్రేజ్ ఎన్నాళ్ళు ఉంటుంది? ఇప్పటికైనా మేకర్స్ స్పందించి ఆ పనికి మాలిన అసభ్యకరమైన లిరిక్స్ తొలగిస్తారో లేక మా ఇష్టమని మొండిగా వెళ్తారో చూడాలి.
గుంజి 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 గుంజి.